హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మన ఇండియాకి పాకిస్తాన్కి యుద్ధం జరుగుతున్నది కదండి. పాకిస్తాన్ వాళ్ళు మన ఇండియాను వదిలి పాకిస్తాన్ వెళ్ళిపోవాలి అని మనం అందరం ఏ ఊర్లో వాళ్ళు ఆ ఊర్లో వాళ్ళు అందరూ కలిసి సామూహిక ధ్యానం చేసి పాకిస్తాన్ వాళ్ళ మనసులో మంచి ఆలోచనలు వచ్చే విధంగా మన అందరి పాజిటివ్ వైబ్రేషన్స్ పంపించవలసిందిగా కోరుకుంటున్నాను. మనం పంపించే పాజిటివ్ వైబ్రేషన్స్ వల్ల అతీతమైన శక్తి వాళ్ళ అందరి మనసులో మనసులోకి వెళ్ళి వాళ్ళ అందరి మనసులు కరిగిపో కరిగి పాజిటివ్ ఆలోచనలు చేసి మన ఇండియాను వదిలి వెళ్ళిపోతారు. అందుకే సామూహిక ధ్యానాలు చేద్దాం. ధ్యానానికి చాలా పవర్ ఉంటుంది కదా మాస్టర్స్. అందుకే శ్వాస మీద ధ్యాస పెట్టండి. వ్రేళ్లలో వ్రేళ్ళు పెట్టుకొని, కాళ్ళు రెండు క్రాస్ చేసుకొని, కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెడదాం, ధ్యానం చేద్దాం, ఇండియాను రక్షించుకుందాం. అంతే కదా మాస్టర్స్. బాయ్ అండి.